నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు నిన్న వికారాబాద్ జిల్లా తాండూరు నుంచి ప్రజలకు మరోసారి బిస్కెట్ను వేయడం అనేది జరిగింది. సార్, మంత్రి బిస్కెట్ వేయడం ఏంటి అంటే, ఇక్కడ సంక్షేమ పథకాల అమలు పైన ఈ మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రజలను దాదాపు 5 నెలల నుంచి మభ్యపెడుతూ ఉన్నారు. వారికి బిస్కెట్లను వేస్తూ ఉన్నారు. వారు చెప్పింది ఏది ఇప్పటి వరకు 8 నెలల కాలంలో అమలు కాలేదు. కాబట్టే శ్రీనివాసరెడ్డి గారు ప్రజలకు మరోసారి బిస్కెట్ని వేశారని నేను అనడం అనేది జరిగింది. అయితే ఈసారి ఎలాంటి బిస్కెట్ వేశారు అంటే, నిన్న తాండూరులో ఒక కార్యక్రమంలో పాల్గొని ఆయన ఈ నెల చివరి వారంలో ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభిస్తామని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఇది సాధ్యమవుతుందా కాదా అన్నది నేను మీకు చివరిలో తెలియజేస్తాను. ఈ indiramma indlu pathakam అనేది దాదాపు 5 నెలలకు ముందే ఖమ్మం జిల్లాలో ప్రారంభించడం అనేది జరిగింది. అప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రజలతోటి ఓట్లు వేయించుకోవాలని ఆదరా బాదరాగా శ్రీనివాసరెడ్డి గారు ముఖ్యమంత్రితోటి ఈ పథకాన్ని ఖమ్మం జిల్లాలో ప్రారంభింపజేయడం అనేది జరిగింది. 5 నెలల కాలం దాటినా కానీ ఏ ఒక్కరికి కూడా ఈ ఇందిరమ్మ పథకంలో భాగంగా 5 లక్షలు 6 లక్షలు ఇవ్వలేదు. కనీసం ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, అర్హతలు ఏంటి అన్న దానిపైన ప్రభుత్వం కూడా విధి విధానాలను రూపొందించి రిలీజ్ చేయలేదు. కానీ నిన్న మాత్రము ఈ నెలాఖరులోగా ఈ పథకాన్ని ప్రారంభిస్తామని తెలియజేయడం అనేది జరిగింది. దీనిలో భాగంగానే రాష్ట్రం మొత్తంలో 4,50,000 మందికి ఇందిరమ్మ ఇండ్లను అందిస్తామని కూడా ఆయన అనడం అనేది జరిగింది. ఈ 4,50,000 ఇండ్లలో నియోజకవర్గానికి ఇక్కడ 3,500 మందికి 5 లక్షలు 6 లక్షలు మొదటి విడతలోనే అందజేస్తామని కూడా వారు అనడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ఈ నెల చివరిలో అంటే 25వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపు ఎప్పుడైనా ప్రారంభించే అవకాశం ఉంది అని చెప్పేసి మంత్రి మాటల ద్వారా మనకు తెలియడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీకు తెలియజేశాను. ఈ మాట అయినా నిలబెట్టుకుంటారా అంటే నాకు తెలిసి ఈ మాట కూడా వారు నిలబెట్టుకోలేరని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో ముడిపడి ఉంది. దానికోసమే ఈ ఇండ్లను ప్రారంభించి 5 నెలలు దాటినా కానీ విధి విధానాలను కూడా రూపొందించలేదు. ఆ కేంద్ర పథకం ఏంటి అంటే ఇక్కడ PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఈ పథకంతో ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది ముడిపడి ఉంది. ఏ విధంగా ముడిపడి ఉంది అంటే, ఇక్కడ కేంద్ర ప్రభుత్వము PMAY urban కానివ్వండి, PMAY rural కానివ్వండి, పేద ప్రజలకు ఇండ్లు నిర్మించుకోవడానికి 1,80,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ 1,80,000 ఆర్థిక సహాయము తెలంగాణలో ఎంతమందికి కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది అన్న దానిపైన ఈ 1,80,000 రూపాయలు దాదాపుగా ఒక 2-3 లక్షల మందికి వస్తే, ఈ 1,80,000కు మరికొంత సొమ్మును జత చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనున్నది. కానీ కేంద్ర ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా ఈ PMAYకి సంబంధించి 2024-25కు సంబంధించి విధి విధానాలను ప్రకటించలేదు. ఏ రాష్ట్రానికి ఎన్ని ఇండ్లు కేటాయించనున్నారు అన్నది కూడా ప్రకటించలేదు. కాబట్టి ఈ కేంద్రం ప్రకటన కోసము రాష్ట్ర ప్రభుత్వం ఎదురు చూస్తుంది. కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసిన వెంటనే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక మనిషికి 1,80,000 ఇంత సొమ్ము వస్తుంది, దానికి మనకు ఇంత సొమ్ము అవుతుంది అన్నది రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమవుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ కేంద్ర ప్రభుత్వము ఈ 1,80,000 రూపాయలు ఇవ్వడానికి విధి విధానాలను కూడా రూపొందిస్తుంది. ఆ విధి విధానాలకు దగ్గరగా ఈ రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలు కూడా ఉండాలి. కేంద్ర ప్రభుత్వం విధి విధానాలు ఒక మాదిరిగా, రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు ఒక మాదిరిగా ఉంటే కేంద్రం నుంచి వచ్చేటువంటి 1,80,000 ఫర్ క్యాండిడేట్కు వచ్చే అవకాశం అనేది లేదు. కాబట్టే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించలేదు, కనీసం విధి విధానాలను కూడా రిలీజ్ చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించి విధి విధానాలను రూపొందించిన తరువాతనే ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకము ప్రారంభమయ్యే అవకాశం అనేది ఉంది. బహుశా ఇక్కడ మంత్రి గారికి ఈ నెలలో కేంద్ర ప్రభుత్వం విధి విధానాలను రూపొందిస్తుందని సమాచారం ఉండవచ్చు, కాబట్టే ఆయన ఈ ప్రకటన చేసి ఉండవచ్చు. మేబీ ఈ నెల చివరి వరకు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించి పేద ప్రజలకు 5 లక్షల రూపాయలు, అందులో SC ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇచ్చినట్లయితే చాలా మంది అప్సెట్ చేయడం అనేది జరుగుతుంది, చాలామంది పేదలు సంతోషపడడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.